హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో గుజరాత్లో గాంధీనగర్కి చెందిన ఐఏఎస్ ఆఫీసర్ భార్య అయితే ఒక గ్యాంగ్స్టర్తోని వెళ్ళిపోవడం జరిగింది. ఆ వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారో తను విడాకులకు కూడా ఆ కోర్టులో పెట్టడం జరిగింది. సో ఆఫ్టర్ that ఏమైందో తెలియదు కానీ తను మళ్ళీ ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చాక అక్కడ ఏం జరిగిందో తెలియదు. తనైతే ఎవరైతే ఆ భార్య ఉన్నారో తను సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఐఏఎస్ ఆఫీసర్ ఒక గ్యాంగ్స్టార్తో వెళ్ళిపోవడం ఏంటి, అసలు ఈ కథ ఏంటి అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు చూస్తుంటే గుజరాత్ గాంధీనగర్లో అయితే ఒక ఐఏఎస్ ఆఫీసర్ భార్య ఒక గ్యాంగ్స్టార్తో, అది మరి మనం లేచిపోయింది అనొచ్చో అనొద్దో తెలియదు కానీ వెళ్ళిపోవడం జరిగింది. 9 months బ్యాకే తను వెళ్ళిపోవడం జరిగింది ఇంటి నుంచి. ఎక్కడైతే చెన్నైలో ఒక అబ్బాయిని, ఒక బాలుని కిడ్నాప్ చేసే దాంట్లో వాళ్ళిద్దరు కలిసి గ్యాంగ్స్టర్ ఇంకా ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్ వైఫ్ ఉందో తను కిడ్నాప్ చేసే ప్రక్రియలో పోలీసులు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత మళ్ళీ తను ఐఏఎస్ ఆఫీసర్ ఇంటికి రావడం జరిగింది, అంటే తన భర్త ఇంటికి రావడం జరిగింది. సో ఆఫ్టర్ that అసలు తను ఎందుకు చనిపోయింది ఏంటి అంటారు అసలు?
గుజరాత్లో ఈయన రణజీత్ సింగ్ గుజరాత్ క్యాడర్లో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ దీంట్లో ఆయన కన్వీనర్గా పనిచేస్తున్నాడు, ఐఏఎస్ ఆఫీసర్. తనకి సూర్యజయ్ అనే ఒక అమ్మాయి, తమిళనాడుకు చెందినటువంటి సూర్యజయ్ అనే ఒక అమ్మాయితో పెళ్ళైంది. సూర్య ఇతన్ని పెళ్లి చేసుకున్న రణ్వీర్ సింగ్ జై, సూర్య జై అయింది. కొన్నాళ్ళ పాటు వీళ్ళ సంసారం బాగానే సాగింది. ఆయన ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషనర్లో పనిచేస్తాడు కాబట్టి చాలా అరుదుగా ఇంటికి వచ్చేవాడు. ఈ అమ్మాయి ఏం చేసింది, స్థానికంగా మళ్ళీ తమిళనాడుకే చెందినటువంటి మహారాజా అనే ఒక గ్యాంగ్స్టర్తో ఈమెకు పరిచయం అయింది. యాక్చువల్గా ఈయనతో వివాహానికి ముందే వాళ్ళిద్దరికి పరిచయం. కాకపోతే అతడు చిల్లర చిల్లర పనులు చేస్తాడు, గ్యాంగ్స్టర్, రౌడీ అండ్ డబ్బులు ఇస్తే సెటిల్మెంట్లు చేస్తారు, ఇలాంటి వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలే. అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఈమె చెప్పను కూడా చెప్పాల. ఆయన తరచూ జైలుకి వెళ్ళి వస్తూ ఉంటే ఈమెకి కొంచెం అంటే ప్రేమ ఉంది, ప్రేమ చాలా ఉంది, కానీ ఊరికే జైలుకి వెళ్ళి రావడం, అలా ఇలా చేయడం, ఎప్పుడు నేరాల్లో ఉండడం, పోలీసులు ఊరికే వచ్చి అరెస్ట్ చేయడం, అతను ఎక్కడ ఈమెను పట్టుకొని ఆయన్ని పట్టుకోవడం. ఇప్పుడు బేసిక్గా గ్యాంగ్స్టర్లు తప్పిపోతే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తారు. ఆ ఫోన్ కాల్ షీట్ అంతా రెగ్యులేటర్ తీసుకొని ఎవరికైతే తరచూ ఎక్కువ ఫోన్స్ వెళ్ళాయో చూస్తే ఈమె నెంబర్ ఉంటుంది చాటింగ్లలో. ఈమెను పట్టుకొని ఈమె చేత ఆయనకు ఫోన్ చేయించి వాళ్ళని పట్టుకోవడం చేస్తారు. ఈమె కళ్ళ ముందు ఆయన కొడుతూ కొడుతూ తీసుకెళ్తూ ఉంటే ఎందుకో నచ్చలే ఆమెకి. ఎప్పుడు ఇదే వ్యవహారం. ఉన్న రోజులు బాగానే ఉన్నారు, వీళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు బాగానే ఉండేవాడు. తర్వాత జైలుకి వెళ్ళి రావడం, జైలుకి వెళ్ళి రావడం. ఇంతలో ఈమెకి పెళ్లి సంబంధాలు వచ్చాయి ఇంట్లో.
మంచి కుటుంబమే కాబట్టి మంచి ఐఏఎస్ ఆఫీసర్తో పెళ్ళయింది. ఆయన కూడా పెళ్లి చేసుకున్నాడు, గుజరాత్లో కాపురం, అంటే ఆయనకు అక్కడ పోస్టింగ్ వచ్చింది.
పోస్టింగ్.
ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఈమెకి మళ్ళీ కనెక్షన్ కుదిరింది. సామాజిక మాధ్యమాల్లో ఎక్కడ ఉంటుందో తెలుసు కదా నెంబర్, నేను వచ్చాను ఇది అవునా సరే, కొన్నాళ్ళు మాట్లాడకపోయినా మళ్ళీ కనెక్ట్ అయింది. ఇక ఆయన ఇటు మకాం మార్చాడు, ఈమెతో తరచూ కలుసుకోవడం మొదలుపెట్టారు. హస్బెండ్కి తెలియకుండా ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ పెట్టుకుంది ఇతనితో, ఒక ఇల్లీగల్ ఎఫైర్ మన చట్ట ప్రకారంగా అయితే. భర్తకు తెలియదు అప్పటి వరకు కూడా. తర్వాత తర్వాత ఈయనకి ఈ అరెస్టులు అలవాటేగా. అండ్ ఒక బాలుణ్ణి కిడ్నాప్ చేసే స్కెచ్ అనమాట. కిడ్నాప్ చేస్తే డబ్బులు వస్తాయి. ఆ బాలుని కిడ్నాప్ చేయడానికి ఈమె సహకారం కూడా కావాలి. అంటే ఈమె చేత ఒక జస్ట్ చిన్న పిల్లోడు, 9 ఏళ్ల బాలుడు, ఆ కిడ్నాపింగ్కి ఈమె సహకారం ఎలా అంటే, వీళ్ళ ఇంట్లో ఈవిడకి వీళ్ళ హస్బెండ్ మంచి కార్లు అవి ఇవి ఉంటాయి కదా, అడిగాడు ఒకసారి కారు కావాలి, ఇలా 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 చెయ్యాలి, నాకు బయట ఎక్కడ ఇవి తెలియదు. అమ్మో లేదు నువ్వేం చేస్తావు, మళ్ళీ ఆ కార్ నెంబర్ పట్టుకొని మా ఆయనకు తెలిస్తే విషయం మళ్ళీ దారుణంగా ఉంటుంది. అలా ఏం లేదు, పోనీ ఒక సహాయం చేయి, నువ్వు రా పలానా ఇట్లా, ఆ తర్వాత నేను ఎక్కేసి ఏదో చేస్తా, ఇలా ఒక మాట మాట్లాడుకున్నారు. అంటే ఈమె క్యాబ్ బుక్ చేసుకొని ఎటో పోతూ ఉంటే వాడో పిల్లోడి చేత లిఫ్ట్ అడిగి తర్వాత అతను ఎక్కడో దిగి వెళ్ళిపోయినట్టుగా ఇట్లా ఒక స్కెచ్. అనుకోకుండా లిఫ్ట్ అని అంటే పర్లేదు ఎక్కించు అని ఆయన ఈమె అనడం, వీళ్ళకి పరిచయం లేనట్టుగానే ఆ క్యాబ్ ఎక్కడం, ఆ క్యాబ్ రిజిస్టర్ అవుతుంది యాక్చువల్గా. అడిగితే నాకు తెలియదండి, లిఫ్ట్ అడిగితే ఇచ్చాం, కావాలంటే సీసీటీవీ చూసుకోండి అని చెప్పుకుంటుంది. ఓ దగ్గర దిగి ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత అతన్ని బాలుడిని కిడ్నాప్ అయింది, ఇతని మీద అనుమానం. కాల్ డేటా మళ్ళీ తీస్తేనేమో వీళ్ళిద్దరి సంభాషణ బయటపడ్డం.
రైట్, ఎవరైతే IAS officer wife.
Wife అయితే లిఫ్ట్ ఇచ్చానన్నావు, మరి నీ నెంబర్ ఉంది, నీతో కాల్ మాట్లాడే ఎక్కిచ్చాడు, ప్రీ ప్లాన్డ్గా జరిగింది, ఎందుకు ఇలా చెప్పావు అంటే అది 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 అంటే దొరికిపోయింది. దొరికిపోయిన తర్వాత ఇద్దరు కలిసే బాలుని కిడ్నాప్ చేయడానికి పన్నాగం పన్నారనే కదా వీళ్ళు పోలీసులు రాసుకుంటారు. ఆ విధంగా వ్యవహారం బయటకు వచ్చింది. ఇంకా ఇంత పెద్ద ఇష్యూ అయిన తర్వాత హస్బెండ్కి ఎందుకు తెలియదు? తెలిసింది. హస్బెండ్కి తెలిసేసరికి ఈమెకి ఇంకా భయం వేసి అతనితోనే వీళ్ళిద్దరు ఫరారీలో ఉన్నారు, పారిపోయారు, ఇద్దరు కలిసి పారిపోయారు. పారిపోయిన తర్వాత కొన్నాళ్ళు కనబడలా, పోలీసులు కూడా వీళ్ళ కోసం గాలిస్తున్నారు. నెక్స్ట్ ఒకరోజు ఈయన విడాకుల నోటీస్ పంపాడు. విడాకుల నోటీస్ పంపిస్తే, అంటే విడాకులకు అప్లై చేశాడు, భార్య సంవత్సరం నుంచి దూరంగానే ఉన్నారు వీళ్ళు. ఈయనకు నచ్చలా, అంటే ఏ హస్బెండ్ అయినా వీళ్ళ ఆవిడ ఇంకొకరితో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ పెట్టుకుంది, పలానోడు గ్యాంగ్స్టర్ అంట, అతనితో కలిసి ఈవిడ వెళ్ళిపోయింది అని తెలిస్తే ఎవరైనా సహించలేరు కదా. అతను కూడా ఒక కామన్ మ్యాన్ లాగే, పైగా చదువుకున్న ఆయన ఐఏఎస్ ఆఫీసర్, పరువు పోతుంది నలుగుట్లో. ఫస్ట్ విడాకులు అప్లై చేశాడు, ఖరాఖండిగా ఉన్నాడు ఆ విషయంలో.
రైట్.
అండ్ వీళ్ళు రణ్వీర్ సింగ్ వీళ్ళు సిక్ వాళ్ళు నో అంటే నో అంతే. ఏదన్నా ఇట్లాంటి వ్యవహారాలు జరిగితే వాళ్ళు ఒక్కసారి వద్దు చిదరించుకున్నారంటే మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళరు. అండ్ వీళ్ళకి దేశభక్తి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఆర్మీలో కూడా సింగ్స్ చాలామంది ఉంటారు. నీకు ఇంకోటి చూస్తే గుర్తుపడితే మైండ్లోకి వస్తే చూడు, ఎక్కడ కూడా నీకు సింగులు అడుక్కు తిన్నట్టు కనపడరు.
అవును, ఎక్కడ కనిపించరు.
వీళ్ళంతా మంచి సెటిల్డ్ ఉంటారు, నీట్గా. అంటే వాళ్ళలో ఎవరికైనా సహాయంగా ఉన్నా వాళ్ళలో వాళ్ళే చేసుకొని మిగతా వాళ్ళని కూడా ఆదుకుంటూ ఉంటారు. అట్లాంటి దుస్థితికి రానివ్వరు వాళ్ళు. సో కొంచెం అంటే పద్ధతి కట్టుబాట్లు అనేవన్నీ బాగా గట్టిగా అనుసరిస్తారనమాట. అట్లా మంచి సిక్కు కుటుంబానికి చెందిన ఆయన ఈ అమ్మాయి ఇలా చేసేసరికి ఆయన తట్టుకోలేకపోయాడు. సరేలే ఇక ఎవరు మాత్రం ఏం చేయగలరని విడాకులు ఇచ్చేసి వదిలించుకుందాం అనుకున్నాడు. ఆ తర్వాత ఈమెం చేసింది, 9 నెలల తర్వాత, మరి ఆ మధ్యలో వీళ్ళు జైలుకి వెళ్ళారో కలిసి మళ్ళీ విడుదలయ్యారో ఈ విషయం తెలియదు. పోలీసులు అయితే ఆ బాలుడిని కాపాడారు. అప్పుడు బాలుడు దొరికాడు, కానీ వీళ్ళు ఫరారి. ఎక్కడున్నారో ఏం చేసారో తెలియదు, వాడితో అయితే ఉంది. 9 నెలల తర్వాత ఇంటికి వచ్చింది. ఇట్లా ఎక్కడ బతకలేక, మేబీ ఆ గ్యాంగ్స్టర్ మళ్ళీ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడో తెలియదు. అంటే ఇంత ముందు కూడా ఇప్పుడంటే ఒక నీడు ఉంది, వాడిని నమ్ముకొని వెళ్ళింది. వాడు ఎప్పుడు ఒక దగ్గర ఉండడు కదా, ఎప్పుడు సగం 6 నెలలు 7 నెలలు జైల్లో ఉండడం రావడం, మరి ఎలా బ్రతకాలి, ఏ దిక్కు లేక నా తప్పేం లేదండి ఆయనే నన్ను ట్రాప్ చేశాడు అన్నట్టు ఏదో సంజాయిషి చెప్పుకుంటే వింటాడులే మా హస్బెండ్ మంచోడే అనుకుని వచ్చింది. కానీ ఈయన ఆమెను లోపల రానివ్వద్దు, ఈయన లేడు ఆ టైంలో ఇంట్లో, పని మనుషులు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. ఆమెను లోపల ఒకసారి ఇట్లా వచ్చింది అంటే లోపలికి రానివ్వద్దు, తరిమేసేయండి, నా ఇంటి ఆవరణలో కూడా ఆమె ఉండొద్దని కాల్లో చెప్పాడు. అతను చూడ్డానికి కూడా రాలా, తన దగ్గరకు వచ్చే ఇంకెంటేలా ఫోన్లో జరిగిన వ్యవహారం. వీళ్ళేమో మీరు రావద్దన్నారు రావద్దన్నారు అని చెప్పేసి పని మనుషులు కూడా గట్టిగా చెప్పారు.
పంపించేసారు.
ఈమె ఏం చేసింది, వెళ్ళి విషం తాగింది. అంటే ఎక్కడ ఉండలేదు, వాడేమో లేడు, జైలుకి వెళ్ళాడు, హస్బెండ్ ఏమో కాదంటున్నాడు, సొంత ఇంటికి వెళ్తే అసలు ఊర్లో కూడా రాని రాళ్ళేసి కొడతారు. ఇట్లాంటి వ్యవహారాలు వాళ్ళల్లో చాలా సీరియస్. కొంతమందికి బాగా ఆచారం కట్టుబాట్లు ఇవన్నీ పాటించే వాళ్ళల్లో ఇట్లాంటి ఎఫైర్స్ అంటే చాలా సీరియస్గా ఉంటారు వాళ్ళు. అటు పోలేక ఇటు వెళ్ళలేక భూమి మీద బతకలేక లాస్ట్ ఆఫ్ ఒక చాయిస్ కోసం హస్బెండ్ ఏమన్నా రాణిస్తాడేమో అని ఒక ఆప్షన్ పెట్టుకుంది వచ్చింది. ఆయన ససేమిరా అన్నాడు. నెక్స్ట్ ఏం చేసింది, విషం తాగేసి 108కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు. చికిత్స పొందుతా చనిపోయింది. ఆయన కాల్ చేశారు, ఇట్లా మీ ఆవిడ ఇలా జరిగిందండి అంటే, ఆ శవాన్ని కూడా చూడడానికి నేను రాను, నాకు ఆ శవం కూడా అవసరం లేదు, మీరే దాన్ని ఏదైనా సరే గవర్నమెంట్ కోటాలో చేయండి, లేదా ఎక్కడైనా పరేయండి, నాకు సంబంధం లేదు, నేను ఆల్రెడీ 1 year నుంచే విడాకులకు అప్లై చేశాను.
రైట్.
లేదు ఎంత కాదన్నా విడాకులు రాలేదు కదా, మీ భార్య కదా, మీదే రెస్పాన్సిబిలిటీ అని పోలీసులు చెప్పడానికి చూస్తే లాయర్ ఎంటర్ అయ్యాడు. ఇతని తరఫున లాయర్ వెళ్ళి వాళ్ళకి ఎప్పటి నుంచో దూరంగా ఉంటున్నారండి 1 year నుంచి, ఆయన విడాకులకు కూడా అప్లై చేశారు, రేపు మాపు రావాలి, ఆవిడ ఇప్పుడు వచ్చింది, ఇది వ్యవహారం జరిగింది, అతను సంబంధం లేదంటున్నాడు, ఈ కేసులో మీరు కూడా పెద్ద మనసు చేసుకొని వదిలేయండి, ఆయన ఎమోషన్స్కి కొన్ని వాల్యూ ఇవ్వండి.
అంటే ఇప్పుడు తను తీసుకోను, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకోను అంటే ఒక అనాథ శవం అనుకోవచ్చు ఇంకా అంతే.
అనాథ శవంలాగే చనిపోయింది, ఇంకంతే, ఇంక అంతకుమించి ఇంకేం లేదు. నువ్వు జీవితంలో చేసిందే తప్పు యాక్చువల్గా చెప్పాలంటే. ఇప్పుడు సమాజం నిన్ను చీదరించుకునే పని చేశావు. సరే పోని పోని ఎవరితో పెట్టుకున్నావు ఎఫ్ఐఆర్ అంటే ఒక గ్యాంగ్స్టర్తో పెట్టుకున్నావు.
రైట్.
పోనీ వాడిని ఏమన్నా మార్చి మంచి మనిషిని చేసి నువ్వు ఒక ఉత్తమ ఇల్లాలు అయ్యావా అంటే లేదు, ఆయనకు సహకరిస్తానే వచ్చావు. ఎందుకు సహకరించావు? వాడు అది చెయ్యలేకపోతే బతకలేడు, నిన్ను పోషించలేడు, కాబట్టి చచ్చినట్టు సహకరించావు. నువ్వు ఇన్ని చేసావు అంటే నేరం మీద నేరం, నేరం మీద నేరం చేసావు. ఒక హస్బెండ్ని పెళ్లి చేసుకొని మోసం చేసావు, ఆల్రెడీ అతనితో నీకు ఎఫ్ఐఆర్ ఉంది, అయినప్పటికీ మోసం చేసావు. సరే వాడిని అప్పుడు వదిలేసి పెళ్లి చేసుకున్నా, ఇంకా జీవితంలో మళ్ళీ వాడు టచ్లోకి వచ్చినా నువ్వు నీకు నాకు సంబంధం లేదు, ఇంకెప్పుడు ఫోన్ చేయకండి, నేను సెటిల్ అయ్యాను, పద్ధతి గల ఇంట్లో ఉన్నాను, ఒక ఆయనకి హస్బెండ్, ఒక మంచి హస్బెండ్కి వైఫ్గా ఉన్నానని చెప్పుకున్నావా? లే. మళ్ళీ కరిగిపోయి పాత ప్రేమలన్నీ గుర్తొచ్చి మళ్ళీ వెళ్ళావు పిలవగానే రయ్యమని.
Right.
వాడు మళ్ళీ యాజ్ it is అంతే, నీతో గతంలో ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు, రేపు కూడా అలాగే ఉంటాడు. ఎందుకంటే వాడికి అదే పని, అంతకు మించి ఇంకేం లేదు. అంటే ఈజీ మనీకి అలవాటు అయ్యాడు. నువ్వు ఒళ్ళొంచి పని చేయమంటే చేయలేడు, హోటల్లో వెయిటర్ చేసిరా 15,000 తీసుకురా అంటే చేయలేడు, సూపర్ మార్కెట్లో పని చేయమంటే కూడా చేయలేడు. వాడికి అదే కావాలి.
రైట్.
కిడ్నాప్లో, రంకులో, చైన్ స్నాచింగ్లో ఇంకేవో చేస్తే డబ్బులు వస్తాయి. ఈమె ఎక్కడా బతకలేకపోయింది. అంటే జీవితాన్ని సరిగ్గా ఎంచుకోలేక తనని నమ్మిన వాళ్ళని మోసం చేసి, తన పేరెంట్స్ని మోసం చేసి, తనని తాను కూడా మోసం చేసుకొని లాస్ట్కి ఒక అనాథ శవంలాగా మిగిలిపోయింది.
Right sir, right. Thank you అండి so much.
Thank you so much.